Good morning, welcome to K R five news. నేను ప్రియా. కోటగిరిలో ఆరోగ్య ఉప కేంద్రం పక్కనే అంగన్వాడీ కార్యాలయం, పాఠశాల కంపుకొడుతుంది. బహిర్భూమికి వెళ్తున్నారు. మల మలమూత్రాలు సాలుగా మారింది.
క్రిమి కీటకాలు, విష సర్పాల వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు.
చెత్త చెదారం అస్తవ్యస్తంగా ఉంది. మురికి నిండిపోయి ప్రజలకు ఆటంకంగా ఉంది.
నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రంలోని కోటగిరి పోలీస్ స్టేషన్ నుండి
దుర్వాసన వస్తుంది. పగిలి వెళ్లే దారి పక్కన ప్రభుత్వ పాఠశాల ఉంది, అంగన్వాడీ కార్యాలయం ఉంది. అదేవిధంగా ప్రైమరీ హెల్త్ సెంటర్, వివిధ కుల సంఘాలకు సంబంధించిన కమ్యూనిటీ భవనాలు, వాటి ఎదుర చెత్త చెదారం, ముళ్ళకంపలు, మురికి కాలువలు అస్తవ్యస్తంగా బహిర్భూమి కూడా అక్కడ వెళ్తున్నారు. ఇన్నేళ్ల నుండి ఎదుర్కొంటున్న అధికారులు మాత్రం చూసి చూడనట్లు పట్టించుకోవడం లేదని ప్రజలు మండిపడుతున్నారు. ప్రైమరీ హెల్త్ సెంటర్ చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, ప్రసవ మహిళలు వెళ్లాలంటే ఈ దారి గుండా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రజల యొక్క ఘోష అధికారులకు, పాలకులకు పట్టింపు లేకుండా పోయింది అని ఇప్పటికైనా దీనిపై చర్యలు తీసుకోవాలి అని ప్రజలు కోరుతున్నారు.
మన అది కానీ చెప్పు అన్న.